వజ్రాసనం. ఈ ఆసనాన్ని తప్పనిసరిగా ధ్యానముద్రలో వేయవలసి ఉంటుంది. ఈ ఆసనాన్ని ధ్యానముద్రలో వేస్తున్నప్పుడు వేసే వ్యక్తి తమ కళ్లను మూసుకుని ఉండాలి. ఈ ఆసనాన్ని వేసేందుకై మొదట మీరు దండాసన భంగిమలోకి రావాలి. దీనికోసమై మీరు మీ రెండు కాళ్లను ముందుకు చాపుకుని కూర్చోవాలి. మీ చేతులను మీ కటి వలయానికి దగ్గరగా ఉంచండి. మీ శరీరం బరువు మీ చేతులపై పడకుండా జాగ్రత్త వహించండి. ఇప్పుడు మీ కుడి కాలిని వెనక్కి వంచి దానిని మీ కుడి పిర్ర కింద పెట్టండి. తరువాత మీ ఎడమ కాలిని వెనక్కి వంచి దానిని మీ ఎడమ పిర్ర కింద పెట్టండి. మీ తొడలు రెండు ఒకదానికొకటి దగ్గరగా ఉండేట్లుగా, మీ కాలి బొటనవేళ్లు ఒకదానికి మరొకదాన్ని తాకుతూ ఉండేట్లుగా ఖచ్చితంగా చూడండి. ఇప్పుడు మీ చేతులను మీ మోకాళ్లపై ఉంచండి. మీ గడ్డం నేలకు సమాంతరంగా ఉండేట్లుగా, మీ వెన్నెముక నిటారుగా ఉండేట్లుగా, మీ శరీరం విశ్రాంతి స్థితిలో ఉండేట్లుగా ఖచ్చితంగా చూడండి. ఇప్పుడు ఊపిరిని లోపలికి బయటికి సాధారణంగా తీసుకోండి, వదలండి. ఈ భంగిమలో విశ్రాంతిగా కొంత సమయం పాటు ఉండండి. వజ్రాసనం మీ తొడ కండరాలను, పిక్కలను దృఢంగా చేస్తుంది. ఈ ఆసనం జీర్ణ ప్రక్రియను మెరుగుపరుస్తుంది. వజ్రాసనం మీ కాళ్లలోని నరాలను దృఢంగా చేస్తుంది. ఈ ఆసనం మీ నడుం నొప్పి నుండి, మీ తుంటి నొప్పి నుండి ఉపశమనం ఇస్తుంది. వజ్రాసనం మీ వెన్నెముకకు స్థిరత్వాన్నిచ్చి అది నిటారుగా ఉండేందుకు సహాయపడుతుంది. మీ మోకాళ్లలో నొప్పిగా ఉన్నట్లయితే లేదా మీ చీలమండలకు గాయమైనట్లయితే ఈ ఆసనాన్ని వేయకండి. మొలలతో బాధపడుతున్న వ్యక్తులు ఈ ఆసనాన్ని వేయకూడదు. వజ్రాసన భంగిమలో కొంత సమయం ఉన్న తరువాత మీ ఎడమకాలును తిన్నగా చాస్తూ మీ శరీరాన్ని కుడివైపుకు వంచండి మరియు మీ కుడికాలును తిన్నగా చాస్తూ మీ శరీరాన్ని ఎడమవైపుకు వంచండి. ఇప్పుడు దండాసన భంగిమలో విశ్రాంతి తీసుకోండి. క్రమం తప్పకుండా వజ్రాసనం వేయడం వలన మీ శరీరాన్ని దృఢ.